దుర్యోధనుడి ఆజ్ఞతో దుశ్శాసనుడు ద్రౌపదిని సభలోకి లాగుతాడు. ఆమె తల నుండి జడ విడిపెడతాడు. ఆమె వస్త్రాన్ని లాగుతాడు. ఆమె దేహాన్ని సమక్షంగా అవమానించే ప్రయత్నం చేస్తాడు. అక్కడే ద్రౌపది చేతులు కప్పుకొని శ్రీకృష్ణుణ్ణి పిలుస్తుంది. ఓ వాసుదేవా, నా రక్షణకురా. అప్పుడే శ్రీకృష్ణుడు పరమాత్మగా, అవతార శక్తిగా ఆమెను రక్షిస్తాడు. ఆమె వస్త్రం అంతం కాకుండా వస్తూనే ఉంటుంది. దుశ్శాసనుడికి చేతులు నిస్సత్తువగా మారుతాయి. భీష్మ, ద్రోణ, కృపాచార్యులు మహామేధావులు, వేదవేత్తలు ఆ సభలో కూర్చుని తల వంచి మౌనంగా ఉంటారు. విదురుడు మాత్రం స్పష్టంగా అంటాడు, ఇది అధర్మం, ఇది రాజధర్మం కాదు. దుర్యోధనుడు ద్రౌపదిని తన పంచాయతీలోకి వచ్చి ప్రశ్నలకు సమాధానం చెప్పమంటాడు. ఆమె ధైర్యంగా నిలబడి సభలో ప్రతి ఒక్కరినీ ప్రశ్నిస్తుంది.